కండలేరు జలాశయంలో టన్నుల కొద్దీ చేపలను అక్రమ రవాణా ఇతర రాష్ట్రాలకు తరలిస్తూ లక్షల రూపాయలు సంపాదిస్తున్న దళారులు స్థానికులే దళాలుగా మారి కండలేరు మత్స్య సంపదను కొల్లగొడుతున్న వైనం. కండలేరు జలాశయం మత్స్యశాఖ సొసైటీ సభ్యులు ఆవేదన. మత్స్యశాఖ ఏడీ ఇన్స్పెక్టర్ పర్యవేక్షణ లోపం. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా రాపూరు, కలువాయి మండలాలలో కొంతకాలంగా కండలేరు జలాశయంలో చేపలను కొంతమంది దళారులు టన్నులు టన్నులు కొద్దీ అక్రమ రవాణా చేస్తున్నారని రాపూరు, కలువాయి మండలాల మత్స్యకారుల సొసైటీ డైరెక్టర్లు సభ్యులు విషయం తెలుసుకొని రాపూరు మండలంలోని రేగడపల్లి గ్రామ సమీపంలోని కండలేరు జలాశయ ప్రాంతానికి చేరుకొని అక్రమ రవాణా చేస్తున్న చేపలను వెంటనే ఆపివేయాలని చేపలను అక్రమ రవాణా చేసే దళారులతో వాగ్వాదం దిగారు. కొంతకాలంగా రాపూరు, కలువాయి మండలాల్లో కొంతమంది దళారులు అక్రమంగా చేపలను కండలేరు జలాశయంలో టన్నుల కొద్దీ రవాణా చేయడం ద్వారా స్థానికంగా ఉన్న కండలేరు జలాశయాన్ని నమ్ముకొని బతుకు సాగిస్తున్న గిరిజన కుటుంబాలు రోడ్డు పాలు అవుతాయని ఆవేదన వ్యక్తం చేస్తూ రాపూరు మండలంలోని రేగడపల్లి గ్రామానికి చెందిన కొంతమంది దళారులు కండలేరు జలాశయ చేపలు పట్టే మత్స్యకార సొసైటీ సభ్యులు కాకుండా ఇతర రాష్ట్రాలలో సముద్రాలతో చేపలు పట్టే వేటగాళ్లను కండలేరు జలాశయంలో దింపి వాళ్లకు అన్ని సౌకర్యాలను కల్పించి వారి చేత అక్రమంగా చిన్న చేపలు, పెద్ద చేపలు అనే తేడాలు లేకుండా టన్నుల కొద్దీ చేపలు పట్టి ఇతర రాష్ట్రాలకు తరలించి లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. ఇటువంటి అక్రమ రవాణా చేసేవారిని ప్రభుత్వం వెంటనే గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని, కండలేరు జలాశయాలపై జీవనం సాగించే ఎస్టీ మత్స్యకారుల సొసైటీలను కాపాడాలని తమ ఆవేదనలు వ్యక్తం చేశారు.
జలాశయంలో ఓబులేపల్లి గ్రామానికి సొసైటీ నెంబర్గా ఉన్నాను. చేపల వేటలో సభ్యులుగా చేసుకునే హక్కుదారుల్ని కాకుండా మిగతా బయట వాళ్ళందరూ వచ్చి వేట చేస్తున్నారు. అది వ్యాపారస్తులు పవన్ గారు, నరసింహనాయుడు గారు వీళ్ళందరూ వచ్చి దౌర్జన్యంగా ఒక 20 మంది కాపురాలను నిలబెట్టి ఇక్కడ వాళ్ళకి స్తోమత కలిగించి మా ఎస్టీ కార్పొరేషన్లో సభ్యులుగా ఉండే వాళ్ళందరికీ అన్యాయంగా చేసి సన్న చేపలు, పైలేట్లు, గెండులు చిన్నవి అన్నీ ప్రతి ఒక్కటి అలివలలో వేసి బుట్టలు వేసి అన్యాయంగా వాటిని నాశనం చేస్తున్నారు. సభ్యులుగా ఉండే వాళ్ళకి అన్యాయం, చాలా అన్యాయం జరుగుతుంది. దీనికి అధికారులు, ఫిష్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ఎస్టీ కార్పొరేషన్ సభ్యులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అందుకని మాకు ఎవరికి చెప్పినా సహకరించట్లేదు. అందుకని మా మీడియా మిత్రులకు మాకు అవకాశం ఇచ్చి మీడియా మిత్రులందరినీ తీసుకొచ్చుకొని మా బాధలను, సమస్యలు తెలియజేసుకుంటున్నాం. దీనికి కంపల్సరిగా ప్రతి ఒక్క పెద్దవాళ్ళు ఫిష్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రాజకీయ నాయకులు, మా ఎస్టీ కార్పొరేషన్ సభ్యులందరికీ కండలేరు జలాశయంలో వేట చేసుకునేదానికి హక్కుగా ఉండే వాళ్ళకి హక్కుగా చట్ట ప్రకారంగా సభ్యులు 378 మంది ఉంటే వాళ్ళకి మించి బతికే ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళకు 24 గ్రామాల మునక ప్రాంతంలో ఉంటే ఆ మునక ప్రాంతంలో ఉండే వాళ్ళు 2000 కుటుంబాలు యానాదులే ఉన్నారు. వాళ్ళకి ఆ అవకాశాన్ని నిషేధంగా చేసి చేపలందరినీ నాశనం చేస్తున్నారు అనమాట. బయట ఉండే వాళ్ళు వైజాగ్, కృష్ణా జిల్లా ఇక్కడుండి తీసుకొచ్చి ఇక్కడుండే రైతులే మాకు అన్యాయం చేస్తున్నారు. మీరే అన్యాయం చేస్తే మేము ఎవరికి సమస్య చెప్పుకోవాలో అర్థం కాక మాకు మీడియా మిత్రులను పిలుచుకొని అధికారులను ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు అరుణ. నేను దాచూరు గ్రామంలో నివాసం ఉంటున్నాను. ఇక్కడ మేము కండలేరు డ్యాములో ఒక సభ్యురాలుగా మా ఆయనకి సొసైటీ పేరుంది. అంతేకాకుండా మేము ఇక్కడికి ఒక వారం రోజుల నుంచి ప్రతి ఊరికి తిరుగుతా ఉన్నాం. మా దాసూరులో కానీ ముక్కుతిప్ప కానీ ప్రతి ఊర్లో తోలుకుంటానే వస్తున్నాం. బయట నుంచి అక్రమంగా వైజాగ్ నుంచి విశాఖపట్నం నుంచి జనాలు ఎక్కువ అయిపోయినారు. వాళ్ళు వచ్చేతలకి మేమేం మా ఏటని కొనసాగించలేకపోతున్నాము. అదేందని మేము చుట్టుపక్కల లేపుకుంటా వస్తా అంటే వాళ్ళ రేగడి బల్లో జనాలను అని చెప్పి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన కారణంగా ఒక 3 రోజులు 4 రోజులు తిరిగాం. ఈ రోజు కూడా మళ్ళీ వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మా పైన లేని పని దౌర్జన్యంగా దిగబడుతున్నారు. ఆడవాళ్ళని కూడా చూడుకోకుండా నెట్టేస్తున్నారు. మీరేంది ఇక్కడికి వచ్చేది, వెళ్ళండి, ఎవరికి చెప్పుకుంటే చెప్పుకోబోండి, మేమైతే ఇక్కడ పంపించేది లేదు, ఏం లేదు, మీరేం చేసుకుంటే చేసుకోరని గట్టిగా మాట్లాడుతున్నారు. దయచేసి గవర్నమెంట్ కానీ ప్రతి అధికారులు నేను కోరుకునేది ఒకటే, ఇలాంటి వాళ్ళని గట్టిగా చర్యలు తీసుకొని ఒక గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ ఒక ఎస్సీ కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నది ఏందనగా మాలాంటి ఎస్టీ వర్గాలని దయచేసి నిలబెట్టాలని, మాకు సపోర్ట్గా ఉండాలని, ఇటు వాళ్ళని అడ్డుకొని మమ్మల్ని గెలిపించాలని మేము కోరుకుంటున్నాము.